లంబాడీలట ఆదివాసులకే కాదు, ఈ వ్యవస్థలో కూడా, ఈ వ్యవస్థ మొత్తానికి శత్రువులు. భవిష్యత్తులో 10 సంవత్సరాల తర్వాత లంబాడీలు మీ సొమ్ము కూడా దోచుకొని పోతారని ఒక మాట వదిలేస్తున్నారు. అది మా నోటి నుంచి వచ్చిన మాట కాదు, మా తమ్ముని నోటి నుంచి వచ్చిన మాట కాదు, ఇది వెనకాల ఉండి నడిపిస్తున్న మాట. ఎందుకో తెలుసా? సేవాలాల్ మహారాజ్ మనకు తెలుసు కదా, ఏమన్నాడు? ఎప్పుడో ఒకసారి లంబాడి బిడ్డలు గోల్కొండ కిలా మీద లంబాడి జెండాను ఎగరేస్తాడన్నాడు. అక్కడ ఆ విషయాన్ని మన మీద ఈ సమాజం మొత్తానికి గౌరవింపబడ్డ మనము లంబాడీలను దొంగను చేయాలని కుట్ర చేస్తున్నారు, దొంగను చేయాలని కుట్ర చేస్తున్నారు. మీడియా సోదరులారా, నేను చివరిగా ఒక మాట చెప్తా. అన్నా, లంబాడీలు ఎస్టీలు బాగుపడిపోయారు, మీరు ఇట్లా వచ్చిర్రు అట్లా వచ్చిర్రు మాట్లాడుతున్నారు కదా, దానికి ఒక 4 కారణాలు ఉంటాయి. ఎస్టీలు కావడం అంటే ఉత్తగా అక్కడ ఉన్న మీకు కూడా ఎస్టీలు కావడానికి నా చేతిలో ఏం అధికారం ఉండదు.